Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు వినాయకుడి నిమజ్జనం రోజు ప్రిపేర్ చేసిన పులిహోరను అయితే చూపించబోతున్నాను. వినాయకుడి నిమజ్జనం రోజు మన ఒక వినాయకుడే ఉన్నారు కదా, మిగిలిన వినాయకుడిని కూడా తీసుకొచ్చి వారి పులిహోరల్ని మనకి షేర్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనది అందరి పులిహోరల్లో డిఫరెంట్గా టేస్టీగా ఉంది ఐడెంటిఫై చేసి ఇది ఎవరు చేశారు, చాలా టేస్టీగా ఉంది అనిపించుకోవాలంటే తప్పకుండా ఈ విధంగా తయారు చేసి చూడండి, మనల్ని తప్పకుండా ఐడెంటిఫై చేస్తారు. అదేవిధంగా పులిహోర కూడా చాలా టేస్టీగా ఉంది, ఏ విధంగా తయారు చేశారు అని అంటారు. ఆ మాట అనేది కూడా మనకి బ్లెస్సింగ్గా ఉంటుంది, దేవుని ప్రసాదం కాబట్టి. సో ఈ వీడియోస్కి పోకుండా చూసినట్లయితే అది ఏ విధంగా తయారు చేయాలి పులిహోర అనేది ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారనుకుంటున్నాను. నిమజ్జనానికి వెళ్ళాలంటే టెన్ ఓ క్లాక్ కల్లా వెళ్ళాలి. అక్కడ పూజ అయిన తర్వాత నిమజ్జనం ఉంటుంది. సో ఈ లోపు మన పులిహోర అయితే ప్రిపేర్ చేసుకోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసుకొని అందులో బాగా వాటర్ వేసి హీట్ చేసేసుకున్నాను. ఈ హీట్ చేసుకున్న వాటర్ని పావు కేజీ వరకు తీసుకున్న చింతపండు నీళ్ళల్లో వేశాను. ఈ విధంగా హాట్ వాటర్ వేయడం వల్ల చింతపండు త్వరగా నానుతుంది. దీన్ని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఈలోపు మళ్ళీ ఒక టూ కేజీస్ వరకు తీసుకున్న బియ్యంని కూడా రెండుసార్లు కడిగి వాష్ చేసేసుకొని ఇందులో కూడా సరిపడా వాటర్ వేసుకొని వీటిని కూడా స్టవ్ పైన పెట్టుకుందాము. చింతపండు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోవడానికి వచ్చింది. హాట్ వాటర్ వేసాం కాబట్టి సో త్వరగానే మనకి ఈ చింతపండులోంచి గుజ్జు అనేది వచ్చేస్తుంది. దీన్ని అయితే ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ చింతపండుని ఒక స్ట్రైనర్లో వేసుకొని మొత్తం దానిలో ఉన్న రసాన్ని కిందికి వచ్చేలాగా తిప్పుకోవాలి చేతితో. ఈ విధంగా మిక్సీలో వేయడం వలన మనకి చింతపండు అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు, మనకి కొంచెం పిప్పి మాత్రమే మిగులుతుంది. మనము మిక్సీలో వేయకుండా డైరెక్ట్గా చేసినట్లయితే మనకి చాలా వరకు ఈ దీనిలో వచ్చిన గుజ్జు అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. సో దానికోసం అయితే ఈ విధంగా మిక్సీ జార్లో వేసి స్ట్రైనర్తో ఈ విధంగా పూర్తిగా తిప్పుకుంటూ ఉండాలి. పూర్తిగా మనకైతే చింతపండు గుజ్జులో నాలుగు గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి Green chilli కూడా సాఫ్ట్ అయిపోతుంది, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది.
What?
ఈ పులుపు కూడా టచ్ అవుతుంది గ్రీన్ చిల్లీకి, మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు అయితే బాగా తిప్పేసుకోవాలి. దీనిలోనే కరివేపాకు కూడా ఒక రెండు రెమ్మల వరకు వేసేసుకుందాము. నేను ఇంతకుముందు ఫోర్ పులిహోరలు చేశాను. నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, గోంగూర పులిహోర, చింతపండు పులిహోర. ఈ నాలుగు పులిహోరల్ని చూశారు కదా, శ్రీరామనవమికి చేశాను. చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడడానికి ట్రై చేయండి. ఈ విధంగా ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని తిప్పుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంది. ఇది కూడా పులిహోరల్లో ఇది ఐదో పులిహోర అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా తిప్పుకొని ఇందులో నుంచి చింతపండు గుజ్జులో నుంచి కొంచెం ఆయిల్ బయటకు వచ్చినప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్లు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ చింతపండు గుజ్జులో సాల్ట్ ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు వేయడం వలన పులిహోరకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకు అన్నం పూర్తిగా ఉడికిపోయింది. మనకి అన్నము ఈ విధంగా విడివిడిగా రావాలంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి మనం కడిగిన వాటర్లో.
అది కూడా యాడ్ చేసుకున్నట్లయితే మనకి విడివిడిగా వస్తుంది బియ్యం అనేది. ఇప్పుడైతే దీనిలో ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్, అదేవిధంగా ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా కలిసే వరకు తిప్పుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే మనకి పసుపు, ఉప్పు, ఆయిల్ అనేది రైస్కి పడుతుంది. ఇప్పుడైతే వీటిని పూర్తిగా కలిపేసుకున్నాం కదా. ఈ చిన్న చిన్నగా ఎక్కడైనా మనకి తెలియని దగ్గర రైస్ ఉండిపోతే దాన్ని కూడా మనము స్ప్రెడ్ చేస్తూ పూర్తిగా పట్టుకుందా లేదా పసుపు, ఉప్పు అనేది చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనకి కరివేపాకు కింద నేను ఆల్రెడీ యాడ్ చేశాను. సో దానివలన కరివేపాకు కూడా ఫ్లేవర్ ఈ రైస్కి పడుతుంది. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఈ విధంగా వీటిని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిలోంచి మంచి అరోమా స్మెల్ వస్తుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పౌడర్ చేసుకోవడానికి. ఎప్పుడైతే ఒక కళాయి తీసుకొని అందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసేసుకుందాము. ఇవన్నిటిని బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన ఈ పప్పులన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. మనం తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉండాలంటే బాగా ఎర్రగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఈ ఎండుమిర్చిని కూడా వేయించుకొని అదే ప్లేట్లోకి తీసుకుందాం. పప్పులు ఉన్న ప్లేట్లోనికి తీసేసుకొని ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం తాలింపు ప్రాసెస్ అనమాట పులిహోరకి. ఇది తాలింపులు లాస్ట్గా వేసే కరివేపాకు విడివిడిగా వేయించుకోవాలి ఎప్పుడైనా పులిహోరకి, ఎందుకంటే ఒకటి ఎక్కువ వేగొచ్చు, ఒకటి తక్కువగా వేగొచ్చు. సో దానికోసం అయితే విడివిడిగా వేయించుకున్నట్లయితే అన్నీ ఈవెన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనము తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఆయిల్లో అక్కడ సరిగా ఉడికించకపోయినా ఈ ఆయిల్లో అయితే రెండు నిమిషాలు వేయించుకొని ఈ విధంగా ఇప్పుడు మనం తయారు చేసుకున్న తాలింపుని మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. మనము మామూలుగా అయితే ఏం చేస్తాము, మొత్తం చింతపండు గుజ్జుని రైస్కి పెట్టేసి దాని తర్వాత తాలింపు వేసుకుంటాము. కానీ డిఫరెంట్గా ఉండాలి అనేసి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడైతే మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, ధనియాలు, నువ్వులు, ఆ పౌడర్ని అయితే ఫైనల్గా యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఈ మొత్తానికి ఈ చింతపండు గుజ్జులో ఇంత టేస్టీ పార్ట్ అనేది ఇక్కడ రెడీ అయిపోయింది. దీనిని తీసుకెళ్ళి మన రైస్కి అప్లై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తక్కువైనా కూడా మళ్ళీ ఒకసారి వేయించుకొని ఈ ఫ్లేవర్ మొత్తం మనం తయారు చేసుకున్న పౌడరు ఇంకా తాలింపు అనేది ఈ చింతపండు గుజ్జుకు పట్టేస్తుంది. దీనిని మీకు ఇంకా ఇక్కడ తాలింపు అందులో వేసాం కదా అన్నీ సాఫ్ట్గా అయిపోతాయి అనుకుంటే మళ్ళీ ఒకసారి కావాలంటే కావాల్సిన ఎండుమిర్చి ఇలాంటివి యాడ్ చేసుకోవచ్చు. అవి ఇంకా సాఫ్ట్గా ఉన్నాయి, క్రిస్పీగా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనకి ఈ టేస్టీతో సరిపోతుంది పులిహోరకి. ఈ విధంగా మొత్తం ఈ చింతపండు గుజ్జు అనేది రైస్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకా మిగిలిన చేసిన వాటికంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది. మీరు కూడా చేసి ఏ విధంగా ఉంది అనేది కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye.